గురువారం హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రజనీకర్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడులో కుమార్పల్లి శివార్లో గల రెడ్డిపురంలో రూ నూట ఇరవై ఆరు సర్వే నెంబర్ భూమిని ఏడు ఎకరాలను జక్కంపూడి జోజిరెడ్డి దగ్గర కొన్నామన్నారు. దానిని ప్లాట్స్గా మార్చి సభ్యులందరికీ ఇచ్చామని, ఆ రోజుల్లోనే అందరికీ ప్లాట్ వైజ్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నామన్నారు. కానీ రెండు వేల పదిహేడులో బీఆర్ఎస్ నాయకులు రంజిత్ రెడ్డి ఆ భూమి నాది అని దాడులకు పాల్పడుతూ అందరినీ చంపుతానని బెదిరిస్తున్నాడని తెలిపారు. వరంగల్ సిపికి కంప్లైంట్ ఇచ్చామని, కానీ ఇప్పటికీ అతనిపై చర్యలు తీసుకోలేదని వాపోయారు. ప్రభుత్వం అతని నుండి రక్షణ కల్పించి భూమి మాకు ఇవ్వాల్సిందిగా చూడాలని కోరారు. ఈ సమావేశంలో తిరుమల్, వనమాల, విజయ, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రజనీకర్ రెడ్డి, మాది శాయంపేట మండలం, పత్తిపాక విలేజ్. నేను ఈ రెడ్డిపురం విలేజ్ కుమార్పల్లి శివార్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎనిమిది వందల నాలుగు గజాలు నేను శాయంపేట ఇల్లు అమ్ముకొని కొనుక్కున్నా. కొనుక్కుంటే అందులో ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు జోజిరెడ్డి పేరు మీద పట్టా ఉన్నది. నేను లీగల్ ఒపీనియన్ తీసుకొని భూమి అన్ని క్లియర్ టైటిల్ ఉంటే తీసుకున్నా, కొనుక్కున్నా రిజిస్ట్రేషన్ ద్వారా. తీసుకున్నాక ఈ రంజిత్ రెడ్డి అనే అతను, దుర్గంపూడి రంజిత్ రెడ్డి రెడ్డిపురపు అతను, ఆయన రెండు వేల నూట ఇరవై ఆరు సర్వే నెంబర్ కాదు ఇది నూట పదిహేడు అని చెప్పి ఇప్పుడు రెండు వేల పదిహేడులో ధరణి మూమెంట్లో రికార్డ్ అంతా మ్యానిపులేట్ చేసి దొంగ పేపర్లు తయారు చేసుకొని వచ్చి ఇది నూట పదిహేడు కాదు నూట ఇరవై ఆరు, ఇది మీరు ఎక్కడో చూసుకోపోరు అని చెప్పి మమ్మల్ని ముప్పై మంది అక్కడ మేము అందరం కొనుక్కొని ఉన్నాము. ఆ రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటిదాకా పదిహేడు దాకా కూడా మేము ఎప్పుడు అప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నాము. రెండు వేల పదిహేడులో ఆయన ధరణిలో ఆయన ఆల్రెడీ టీఆర్ఎస్లో పనిచేస్తాడు, ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ దగ్గర వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. ఆ పద్ధతిగా ఆయనకు అన్నీ తెలిసి ఆయన మొత్తం మ్యానిపులేట్ చేసిండు, రికార్డ్ అంతా సృష్టించుకొని ఇప్పుడు ఏం చేస్తాడంటే వాళ్ళ అక్కను వాళ్ళ అమ్మను ముందట లేడీస్ను సానుభూతి పొందేటట్టు మొత్తం వాళ్ళను బయట పెట్టి వాళ్ళ ద్వారా ఇప్పుడు ఈ ఆఫీసర్లు ఎంక్వైరీ చేస్తే మాకు పేపర్లు ఉన్నాయంటాడు, స్టేషన్ మేము సిపి గారిని కలిసిన ఆడ పేపర్ తేడు, మాకు పార్టీషన్ డీడీ ఉన్నది అంటాడు, ఆడదేడు. రెవెన్యూలో కూడా మేము మొన్న ప్రజా పాలన అది మన కలెక్టర్ గారికి గ్రీవెన్స్ సెల్లో ఇచ్చినాం. వాళ్ళు ఎంఆర్ఓ గారు ఎంక్వైరీకి వచ్చిండు ఫీల్డ్ మీదకి వస్తే మేము మీ భూమి ఎక్కడ చూపించుకొని అంటే మేము పోయినాం. పోయినాక వాళ్ళ అక్కయ్య ఉన్ను రంజిత్ రెడ్డి వాళ్ళ ఒక పది మంది దానికి వచ్చి మీరు ఎవరు ఇక్కడికి వచ్చేదానికి అని చెప్పి ఆర్ఐ గారిని మమ్మల్ని నానా బూతులు నోటికి రానదాని మాటలని మమ్మల్ని బెదిరింపులకు గురి చేసి ఇక్కడికి వస్తే మిమ్మల్ని చంపుతామని చెప్పి ఒక నాలుగు సెల్ ఫోన్ సీసీ కెమెరాలు పెట్టి ఆడ కాపలా పది మందిని పెట్టి మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తాడు. మేము పాప ఆడపిల్లల కొరకు చదువులకు మా పెళ్ళిళ్ళ కొరకని మేము ఆడ కొనుక్కున్నాం. కొనుక్కుంటే మేము ఇప్పుడు అది అమ్ముకోకుండా నానా ఇబ్బంది, మేము ఇప్పుడు విషం తాగి సచ్చే పరిస్థితి తీసుకొస్తాడు రంజిత్ రెడ్డి.
వినయ్ భాస్కరు వీళ్ళు అక్కడ తిష్ట వేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తారు. ఈ రంజిత్ రెడ్డి కూడా ఇంతకుముందు యూనివర్సిటీలో కూడా ఆడపిల్లలను గంజాయికి, స్మోకింగ్ ఇవన్నీ చేసి కూడా ఆయన మొత్తం ఇటువంటి పిల్లలను వాళ్ళ లైఫ్ అంతా ఖరాబ్ చేసిండు. ఆ రకంగా ఇప్పుడు రెడ్డిపురంలో కూడా నాలుగైదు ఇళ్ళు ఇట్లనే మేము కూడా ఇప్పుడు ఈ మధ్యలో తిరుగుతా అంటే రెడ్డిపురం ఊళ్ళో కూడా నాలుగైదు ఇళ్ళు కబ్జా పెట్టుకున్నాడు ఈ వినయ్ భాస్కరును రంజిత్ రెడ్డి. ఈ రకంగా చేసి మమ్మల్ని నానా ఇబ్బంది గురి చేస్తాడు. ఆఫీసర్లకు కూడా పేపర్ తీసుకో రాకుండా మమ్మల్ని ఇట్లా మిస్గైడ్ చేసి సోషల్ మీడియాలో ఈ దాసరి సీను అనేట ఆయన కాళోజీ టీవీ రిపోర్టర్ అట, మాకు నువ్వు ముప్పై మందిని తీసుకొని హైదరాబాద్కు రా, వస్తే నేను రంజిత్ రెడ్డిని పిలుస్తా, నీకు సెటిల్ చేస్తా, నీకు ఏదో ఒకటి చేసి పంపిస్తా రా అని చెప్పి అది కూడా అన్నాడు. అది కూడా రికార్డ్ అయింది మా దగ్గర. ఆయన క్లాస్మేట్ అట దాసరి సీను అనేట ఆయనకు, కాళోజీ టీవీ ఆయనకు, మమ్మల్ని మీరు అమ్ముతారా లేకపోతే ఆడికి వస్తే చంపుతామని చెప్పి మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తారు. మేమే వాళ్ళని గురి ఇబ్బందులకు గురి చేస్తానని వాళ్ళ అక్కయ్యలు వాళ్ళ అమ్మ ఈ సోషల్ మీడియాలో మమ్మల్ని అభాండం చేసి మమ్మల్ని అన్యాయంగా మా మీద బదనం మోపుతుంది. మేము ఎవరిని ఏం అనలేదు ఇంతవరకు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు. మేము ఆ భూమి కొరకు సిపి గారి నుండి ఇప్పుడు ఈ రెవెన్యూ కలెక్టర్ దగ్గరికి ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల కాంచి తిరిగి వేసారి ఇబ్బందులకు గురవుతాను. మీ ద్వారా మాకు ఏమైనా న్యాయం జరగాలని మేము వేడుకోవటానికి వచ్చినాం మీ ద్వారా.